అందరికీ నమస్కారం. నేను doctor D Madhuri, M D Ayurveda, consultant in Medinine hospital. Insomnia గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. సో ఇన్సామ్నియా అంటే మనకి నిద్ర సరిగ్గా పట్టకపోవడము. సరిగ్గా నిద్ర పట్టకపోవడాన్ని మనం ఇన్సామ్నియా కండిషన్ అంటూ ఉంటాం. సో అసలు ఈ ఇన్సామ్నియా అనేది ఎవరెవరిలో ఎక్కువ చూస్తాము, అసలు ఎందుకు ఈ ప్రాబ్లం అనేది ఎక్కువ మంది ఫేస్ చేస్తున్నారు అనే దాని గురించి తెలుసుకోవాలి. సో అసలు ఈ ఇన్సామ్నియా వల్ల వచ్చే రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే సరిగ్గా నిద్రపోకపోవడం వల్ల ఎటువంటి హెల్త్ హజార్డ్స్ అనేవి వస్తున్నాయి, అంటే ఎటువంటి మనకి కాంప్లికేషన్స్ అనేవి వస్తున్నాయి అనేది కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో నైట్ టైము టైం ఉంటున్నా సరే నిద్రపోకుండా ఎక్కువగా ఫోన్ చూసుకోవడము, లేకపోతే వేరే ఏమన్నా మూవీస్ చూడడము, ఆల్టర్నేట్గా ఆల్టర్నేట్ రిలాక్సేషన్స్ అనేవి ఎత్తుక్కుంటున్నారు. బట్ ఏంటి అంటే టైంకి నిద్రపోకపోతే మనకి బాడీకి ఫుడ్ ఎంత ఇంపార్టెంటో స్లీప్ అంత ఇంపార్టెంట్. సో స్లీప్ డిస్టర్బెన్సెస్ కానీ అట్లాగే సరిగ్గా నిద్రపోకపోవడం వల్ల చాలా హెల్త్ కాంప్లికేషన్స్ అనేవి వస్తాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నార్మల్గా కొంతమందికి ఏంటంటే daily night time as usual పడుకున్నా సరే వాళ్ళకి నిద్ర పట్టదు అంటారు. సో వాళ్ళలో ఏంటంటే ఏమన్నా సమ్ పెథలాజికల్ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయేమో, ఎందుకంటే ఎక్కువగా ప్రొలాంగ్డ్గా కొన్ని సంవత్సరాలు బట్టి మెడికేషన్స్ వాడుతూ ఉంటారు. సో వాళ్ళల్లో ఏంటి అంటే నిద్ర సరిగ్గా పట్టదు. సో ఎక్కువ మెడిసిన్స్ వాడిన వాళ్ళల్లో డయాబెటిక్ పేషెంట్స్ కానీ, లేకపోతే ఏమన్నా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళల్లో కానీ, ఎక్కువ పెయిన్స్కి రిలేటెడ్ మెడిసిన్స్ ఎక్కువ వాడినా సరే వీళ్ళల్లో అనే సరిగ్గా నిద్ర అనేది ఉండదన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి స్లీపింగ్ పోస్చర్ కూడా చాలా ఇంపార్టెంట్. సో స్లీపింగ్ పోస్చర్ కూడా ఇర్రెగ్యులర్గా, అట్లాగే అంటే బెడ్ కూడా ఏంటంటే ఎగుడు దిగుడుగా ఉండడము, అలా ఏమన్నా ఉన్నా సరే స్లీప్ డిస్టర్బెన్సెస్ వస్తాయి. అట్లాగే ఎక్కువ వెంటిలేషన్కి ఎక్స్పోజ్ అవ్వడము, హై ఎక్కువ లైట్స్కి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వడము, ఇలా ఉన్నా సరే నిద్ర అనేది సరిగ్గా పట్టదు. నెక్స్ట్ ఇంకా ఎక్కువ స్ట్రెస్కి గురైనా, ఎక్కువ ఆలోచనలు ఏమన్నా ఉన్నా, ఎమోషనల్గా డిస్టర్బ్డ్గా ఉన్న వాళ్ళల్లో కూడా నిద్ర అనేది సరిగ్గా ఉండదు. సో ఇవన్నీ మనం అనాలిసిస్ చేసుకోవాలి. సో దేనివల్ల నిద్ర పట్టట్లేదు అనేది. అట్లాగే నైట్ టైం కూడా ఎక్కువ హెవీ ఫుడ్ తీసుకున్న వాళ్ళలో కూడా నిద్ర అనేది సరిగ్గా ఉండదు. అది కూడా ఆఫ్టర్ నైన్ టెన్ తీసుకున్న ఫుడ్ ఎక్కువగా తీసుకున్న వాళ్ళలో నిద్ర అనేది సరిగ్గా పట్టదు. ఎప్పుడైనా సరే ఫుడ్ తీసుకున్న తర్వాత minimum two to three hours gap ఉండాలి పడుకోవడానికి. అప్పుడే మనకి డైజెషన్ ప్రాపర్గా అవుతుంది అండ్ కంటి నిండా నిద్ర కూడా పడుతుంది. సో ఈ నిద్ర సరిగ్గా పోకపోవడం వల్ల ఎటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి? సో మెయిన్గా చూసుకుంటే కనుక వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. సో ఎక్కువ ఓవర్ వెయిట్ అవ్వడానికి రీజన్ అనేది ఏంటంటే నిద్ర పట్టకపోవడము, సరిగ్గా పడుకోకపోవడము, టైం టు టైం అంటే కంప్లీట్ స్లీప్ అనేది లేకపోవడము, అట్లాగే దేని మీద సరిగ్గా కాన్సన్ట్రేషన్ అనేది ఉండదన్నమాట. సో మూడ్ స్వింగ్స్ ఉంటాయి. అట్లాగే ఏదన్నా ఎవరితోన్నా మాట్లాడుతున్నప్పుడు ఎక్కువ ఇరిటేట్ అవ్వడము, దేని మీదన్నా ఫుల్ ఫోకస్డ్గా కాన్సన్ట్రేటెడ్గా లేకపోవడము. సో ఇవన్నీ మనము ఇన్సామ్నియాలో చూస్తూ ఉంటాము. అండ్ దీంతో పాటు ఇదే కనుక కొనసాగుతూ ఉంటే కనుక ఎక్కువగా బీపీ కానీ షుగర్ కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఎక్కువ నిద్ర పట్టడానికి ఈ మనకి స్లీపింగ్ పిల్స్ అనేవి ఎక్కువ వాడుతూ ఉంటే కనుక కూడా దానివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. అంటే అది మనకి హ్యాబిట్యూట్ అయిపోతుంది అనమాట. సో ట్యాబ్లెట్ వేసుకుంటేనే కానీ నిద్ర పట్టదు అంటారు. అంటే అంత మనకి బాడీకి ఆ మెడిసిన్స్ అనేవి హ్యాబిట్యూట్ అయిపోతున్నాయి. సో వాటిని ముందు పక్కన పెట్టేసేయాలి. సో అవి ఎక్కువగా వాడకూడదు. అట్లాగే ఏమన్నా ఎక్కువ నైట్ టైము టెన్ ఓ క్లాక్కి లెవెన్ ఓ క్లాక్కి హెవీ ఫుడ్ తీసుకున్న వాళ్ళలో కూడా నిద్ర అనేది ఉండదు. సో దీనివల్ల ఏమవుతుంది అంటే వెయిట్ గెయిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అట్లాగే బీపీ రావడము, షుగర్ రావడము, వీటికి మెయిన్ రీజన్ అనేది మనము ఇర్రెగ్యులర్ ఫుడ్ తీసుకుంటూ స్లీప్ సరిగ్గా లేకపోవడము. సో ఇవన్నీ అందుకే చిన్న వయసులోనే షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది అనడానికి రీజన్లో first one of the reason ఇది కూడా ఉంటుందన్నమాట. సో దీంతో పాటు మనము ఇంటర్నల్గా మెడిసిన్స్ అంటే ఇప్పుడు ఆయుర్వేదిక్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్స్ అనేవి ఇస్తూ ఉంటాము. సో దానివల్ల ఏమవుతుంది అంటే నిద్ర అనేది కరెక్ట్గా మనకి మళ్ళీ మనకి రెగ్యులేట్ అవుతుందన్నమాట. సో నార్మలైజ్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో దీంతో పాటు పంచకర్మలో మనకి శిరోధార అనే ట్రీట్మెంట్ అనేది చేస్తూ ఉంటాం. సో ఈ శిరోధార ట్రీట్మెంట్ వల్ల మనకి మైండ్ రిలాక్సేషన్ ఉంటుంది, అట్లాగే బ్రెయిన్లోని నర్వ్స్ స్టిమ్యులేషన్ జరుగుతాయి అండ్ కామ్గా రిలాక్స్డ్గా అయ్యి మనకి నిద్ర అనేది చాలా వరకు మళ్ళీ రెగ్యులేట్ అవుతూ ఉంటుందన్నమాట. సో సో ఈ శిరోధార ట్రీట్మెంట్, అట్లాగే శిరోపిచ్చు అంటాము, సో ఆ ట్రీట్మెంట్, నస్యకర్మ, వీటి వల్ల మనకి మళ్ళీ నిద్రాజనకంగా ఉంటాయన్నమాట ఈ ట్రీట్మెంట్స్. సో ఈ ట్రీట్మెంట్స్ కనుక కంటిన్యూస్గా ఒక సెవెన్ డేస్ అట్లా చేయించుకుంటూ ఉంటే కనుక కంప్లీట్గా మనకి నెమ్మది నెమ్మదిగా ఇన్సోమ్నియా నుంచి బయటపడచ్చు. అండ్ అట్లాగే దీంతోపాటు ఇంటర్నల్గా అశ్వగంధ అని, సర్పగంధ అని, అట్లాగే నిద్ర జనక ద్రవ్య ద్రవ్యాస్ ఉంటాయి. సో ఈ మెడిసిన్స్ అన్ని కాంబినేషన్స్లో అడ్వైజ్ చేస్తూ ఉంటాం. సో దాన్ని బట్టి మనకి ఇన్సోమ్నియా ప్రాబ్లం నుంచి బయటపడచ్చు. సో ఎవరైనా ఈ ఇన్సోమ్నియా ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటే ఒకసారి మా మెడినైన్ హాస్పిటల్కి వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ మీకు కంప్లీట్గా దీని ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంది. Thank you.